హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక చిన్న ముఖ్య వాస్తుశాస్త్రానికి సంబంధించిన విషయం గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందే ఈ యొక్క వాస్తు ఛానల్లో అనేక వాస్తు విషయాల గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో ఉత్తర వాయవ్యానికి సంబంధించిన ఇంటి నిర్మాణంలో ఉత్తర వాయవ్యం దిక్కుకు సంబంధించిన విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ముఖ్యంగా చిన్న ఇంటి నిర్మాణానికైనా లేదా పెద్ద ఇంటి నిర్మాణానికైనా లేదా ఏ ఫ్లోర్కైనా కూడా ఈశాన్యం పెంచుకుంటూ లేదా ఈశాన్యం కట్ చేసుకుంటూ ఇంటి నిర్మాణం అనేది చేసుకోకూడదు. ఇంటి నిర్మాణం ఇంటి లోపల కార్పెట్ ఏరియా అనేది ఎటువంటి పరిస్థితుల్లోనైనా స్క్వేర్ are rectangle మరియు డయాగ్నల్ తప్పకుండా మనం పాటించాల్సి అయితే ఉంటుంది. మనం ఏ ఇంటి నిర్మాణం చేసేటప్పుడైనా ఈశాన్యం తగ్గకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనం నిర్మించే మొత్తం ఇంటికి ఉత్తర వాయవ్యం నుండి మనం ఇంటి లోపలికి వెళ్ళకూడదు. అదేవిధంగా ఇంట్లో నుండి బయటికి కూడా వెళ్ళేటట్లుగా ఇంటి నిర్మాణం అనేది మనం చేసుకోకూడదు. అది ఏ ఫ్లోర్కైనా కూడా ఈ యొక్క నియమాన్ని అయితే పాటించాల్సి ఉంటుంది. ఈ యొక్క వీడియోలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఇది అని మనం చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క చిన్న వీడియో ద్వారా ఈ యొక్క ఉత్తర వాయవ్యంకు సంబంధించిన విషయం ప్రధాన అంశంగా చెప్పుకోవడం జరుగుతుంది. మరొక వీడియో ద్వారా మరొక ముఖ్య విషయం గురించి తెలుసుకుందాం. ఓకే.